హలో అండి, welcome to mini vlog. దెయ్యాలు తిరిగే టైంలో ఈ మినీ వ్లాగ్ ఏంటమ్మా తల్లి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు మేము ఒక ఫేమస్ ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాం. సో అందు గురించి ఇంత ఎర్లీగా అయితే లేచాం. నా నిద్ర మీద నాకు చాలా నమ్మకం అనమాట. సో ఎన్ని అలారాలు పెట్టానో చూడండి. బట్ జర్నీ ఉందంటే మా అమ్మ మా హస్బెండ్ మాత్రం అస్సలు నిద్రపోరు. సో 2కే నన్ను లేపేశారు. సో వాళ్ళకి మంచిగా కాఫీ పెట్టేసి ఇచ్చేసి నేను రెడీ అవుదామని లోపు మా బుజ్జితల్లి ఒక 3 టైమ్స్ అయితే లేచి ఫుల్ క్రాంకీ అయిపోయి గోల పెట్టేసింది. సో స్లోగా పాపని బజ్జోబెట్టేసి నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. నేను ఈరోజైతే ఈ శారీని స్టైల్ చేయబోతున్నాను. ఆగండి ఆగండి, నేను ఏదో గెట్ రెడీ విత్ మీ చేస్తానేమో అని కంగారు పడకండి. ఏమీ లేదు, జస్ట్ సింపుల్గా ఇలా మ్యాచింగ్ బ్యాంగిల్స్ అలాగే శారీ అయితే వేర్ చేసేసాను. Because నేను రెడీ అవడంలో చాలా పూర్, జస్ట్ ఏదో సింపుల్గా మీ పక్కింటి అమ్మాయిలా అయితే కనిపిస్తాను. మేము వెళ్ళే ప్లేస్కి డ్రెస్ కోడ్ అయితే కంపల్సరీ అండి. సో మీరు గెస్ చేసేయండి ఎక్కడికి వెళ్తున్నామో, నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను.